హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే గనక మొదట స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక, ఇప్పటివరకు స్టాక్ గమనిస్తే గనక నిన్న వచ్చిన మాదిరిగానే మార్కెట్కి స్టాక్ తక్కువగానే వచ్చిందండి. నిన్న ఏ విధంగా వ్యాపారస్తులకు లోడ్లకు కాయలు తక్కువగా వచ్చిందో ఈ రోజు కూడా అదే విధంగా లోడ్లకు కాయలు అనేది తక్కువగానే ఇప్పటి వరకు వచ్చిందండి. ఇంకా 7 గంటలు 8 గంటల వరకు కాయలు వస్తూ ఉంటాయి కాబట్టి వెయిట్ చేసి చూస్తాం స్టాక్ ఏ విధంగా వస్తుందో. ఇక రేట్ల విషయానికి వస్తే గనక 22 నుండి 24 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 300, 400, 480 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. యావరేజ్ మార్కెట్ 100 రూపాయల నుండి 370, 380 రూపాయల వరకు యావరేజ్ మార్కెట్ అనేది రన్ అవుతా ఉందండి. ఇప్పటి వరకు ములకలచెరువు మార్కెట్ లో టాప్ రేటు 480 రూపాయలు. మొదట యాక్షన్ కొద్దిగా స్లోగా నడిచిన తర్వాత తర్వాత ఏమైందంటే మూవ్మెంట్ అనేది వచ్చిందండి, రేట్లు అనేది పెరిగింది. నిన్న టాప్ రేటు 520 రూపాయలు. ఇప్పటి వరకు ములకలచెరువు మార్కెట్ లో ఈ రోజు టాప్ రేటు 480 రూపాయలు. వెయిట్ చేసి చూస్తాం, ఇంకా క్వాలిటీ కాయలు వస్తే గాన వ్యాపారస్తులకి లోడింగ్ కి కాయలు సాలుకుంటే, అదేవిధంగా డిమాండ్ క్రియేట్ అయితే క్వాలిటీ కాయలు వస్తే గాన ఖచ్చితంగా రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉంటుందండి. వెయిట్ చేసి చూస్తాం. Today as of now Mulakalacheruvu market 22-24 kilo tomato prices 100 rupees to 400, 480 rupees top and top. The average market 100 rupees to 380, 390 rupees average market. ఇదండి ఈ రోజు ఇప్పటి వరకు ములకలచెరువు మార్కెట్లో ఉండేటువంటి టమాటా రేట్లు. వెయిట్ చేసి చూస్తాం, ఇంకా యాక్షన్లు జరుగుతూ ఉంది కాబట్టి టాప్ రేట్లు ఏమైనా పెరుగుతాయేమో. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.